హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు ఎట్లున్నారల్లా? ఇక మేమైతే సూపర్ ఉన్నాము.
అయితే దోస్తులు, నిన్నటి వీడియోకి అయితే మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఇక సప్న pregnant అన్న వాళ్ళే మన సబ్స్క్రైబర్స్ అందరు కంగ్రాచులేషన్ చెప్పిర్రు. Thank you దోస్తులు. మన స్టోరీ అనేది ఎట్లుంటుంది, మంచిగా ఉంటుందా దోస్తులు? ఆ ఇట్లనే ముందు ముందు ఏం జరుగుతుందో, వాళ్ళ స్టోరీ ఏమైతుంది, ఆ మరి శ్వేత సురేష్లది ఏమైతుంది ఏందన్నది ముందు ముందు ఎపిసోడ్లో అయితే వస్తుంది. చూస్తూనే ఉండండి, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అట్లనే అట్లనే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లనే హైప్ చేస్తారా దోస్తులు? చూసిన ప్రతి ఒక్కరు తప్పకుండా హైప్ చేయండి దోస్తులు. ఇది మా తరపున ఒక రిక్వెస్ట్ అనుకోండి, ప్లీజ్.
దోస్తులు ఇట్లనే సపోర్ట్ చేసుకుంటా వర్రి. ముందు ముందు ఈ స్టోరీ చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఓకేనా? ఓకే దోస్తులు, మీరు అన్నట్టే ఈ స్టోరీనే కంటిన్యూ చేస్తాం. అందరూ ఇదే స్టోరీ కావాలి, కంటిన్యూ చేయండి అని అంటున్నారు. ఓకే దోస్తులు, మీరు అనుకున్నట్టే మేము చేస్తాం, ఓకేనా? కానీ తప్పకుండా చూసిన ప్రతి ఒక్కరు హైప్ చేసి కింద కామెంట్ సెక్షన్లో వీడియో ఎట్లుందో తప్పకుండా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? కానీ లైక్స్ కొంచెం తక్కువ వస్తానే దోస్తులు. ఒక వన్ కే లైక్స్ అన్నా రాకుంటే ఎట్లా చెప్పుర్రి? ఐదు వేల మందిలో ఒక వన్ కే లైక్స్ అన్నా రాకుంటే ఎట్లా? ఆ జరా లైక్ కూడా కొట్టుర్రి.
మన వీడియోస్లోని సన్నివేశాలు కానీ సంఘటనలు కానీ ఎవరినైతే ఉద్దేశించి కాదు, కేవలం కల్పిత పాత్రలు మాత్రమే. ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు. Only just for entertainment purpose మాత్రమే, ఓకేనా దోస్తులు? ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి.
సప్నా, సప్నా ఉన్నారానే? వీళ్ళు టీవీ రూమ్లో ఉన్నట్టున్నారు కదా. సప్నా, అరే సీగా ఉన్నావురా, ఇట్రా ఇట్రా రీ.
ఏంది అమ్మ గంతగానం మొత్తుకోబడితే నాకు ఇంత అంత భయమైంది? ఏమైందే గంత గట్టిగా పిలుస్తున్నావు?
ఆ కాదురా, మరి హాస్పిటల్కు వేర్రేమో మరి ఏమన్నారా అని మొత్తుకున్నా. ఇగో ఇప్పుడే వచ్చిన నేను పోషవ్వళ్ళ ఇంటికి పోయి. ఏమైందిరా, డాక్టర్లు ఏమన్నారు?
ఏమన్నారే, నార్మల్గానే వామిటింగ్స్ అయినాయట, ఇక నార్మల్గా కొంచెం వీక్ ఉన్నదని అన్నారు, టాబ్లెట్స్ ఇచ్చిర్రు గంతే.
అయ్యో గంతేనా అన్నా? అయ్యో సప్నా, పీరియడ్ మిస్ అయింది అని చెప్పపోయినవే, టెస్ట్ చేయలేదా ఏము?
ఆ చెప్పినత్తమ్మా, చేసిర్రు కానీ నెగిటివ్ వచ్చింది. ఏం లేదు, ఇక కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్పిర్రు. ఏంటంటే కొంచెం ఇక నీరసంగా ఉన్నా కదా, కొంచెం ఫుడ్ పాయిజన్ టైప్ అయింది, వామిటింగ్స్ అందుకే అవుతున్నాయి అని అంటున్నారు.
అయ్యో అవునానే, నేను ఏదైనా శుభవార్త పట్టుకొని వస్తావని నేను ఆశపడితేని. సరే తీ.
అయ్యో అయ్యే టైంలో అయితే తీయరాదే, ఎందుకు బాధ, ఎందుకు డల్ అయిపోయినావు?
సరే తీరా, ఇక వండుకోరు మరి, నేను వండుకుంటా పోతా.
అయ్యో చూసినావా ఏ పాపో, అమ్మ నెగిటివ్ అని చెప్పంగానే ముఖమంతా డల్గా పెట్టుకొని పోతాంది. ఆ, ఏం చేద్దాం, చెప్దామా?
అయ్యో చెప్పురి, నేను అప్పటికే అన్న ఎందుకు ఆట పట్టించుడు పాపం అత్తమ్మను ఆ, అని అంటే మీరేం లేదు. ఏ పాపం పిలువుర్రి, పిలిచి ఎప్పుర్రి సంబరపడుతుంది కదా. ఏ పిలుద్దాం పోతాంది, ఆపుర్రి.
ఓ అమ్మ ఆగే ఒకసారి.
మళ్ళీ ఏంటిదిరా?
ఏంది అమ్మ నేను చెప్పింది నమ్మినవానే?
నమ్ముడేమున్నదిరా, డాక్టర్లు అట్లనే చెప్పిర్రేమో అదే చెప్పిర్రు. ఏంటిది ఏంటిది నమ్ముడు ఏంది, నాకేం అర్థమైతలేదు.
ఆగో బావా అత్తమ్మ అందరు ఇన్నే ఉన్నారా? నేను మీరందరు ఎటు వేర్రని నేను రూమ్లోకి వెళ్ళి పోయి అన్ని రూమ్లు చూసుకొత్తన్నా. ఏం చేస్తారు, ఏం మీటింగ్ పెట్టిర్రీడా? ఆ దారా కరెక్ట్ టైంకి వచ్చినావు. ఇయ్యో మీ బావ ఇప్పుడు ఒక విషయం చెప్తాడు, మంచిగా ఇనుర్రి.
అగో ఏం విషయమే, ఏంటి చెప్పుర్రి అసలు?
అమ్మ ఇంతకుముందు సప్న టెస్ట్ అవి రిపోర్ట్స్ నెగిటివ్ వచ్చిందనగానే మస్తు డల్ అయిపోయినావు, నేను గమనించిన. ఎందుకే సప్న pregnant అవుతుందేమో అని ఆశపడ్డావు కదా.
మరి ఆశ ఉండదారా, దాని కడుపులో పిల్లనో బాబో పుడితే ఇక మనమన్నో మనవరాలను ఎత్తుకొని ఇక కాలక్షేపము గడపచ్చని నేను ఆశపడితిని. ఇక బాధ అనిపించిందిరా కొంచెం నువ్వు అట్లా చెప్పంగానే.
అమ్మాయి నీకు ఆ బాధ అవసరం లేదే, సప్న నిజంగానే pregnant, అట్లా నేను ఆట పట్టిద్దామని అట్లా అవద్దని చెప్పిన. ఇక ఇప్పుడు నువ్వు అమ్మమ్మ కాబోతున్నావే, మేమిద్దరం తల్లిదండ్రులు కాబోతున్నావు.
ఏందిరా నువ్వు అనేది, సప్న నిజంగానే తల్లి కాబోతుందా? ఆ టెస్టులు చేసిర్రా డాక్టర్లు?
ఆ, అవునే అమ్మా, టెస్ట్ చేసిర్రు, పాజిటివ్ వచ్చింది. ఇక కొంచెం రెస్ట్ తీసుకోమని చెప్పిర్రు. ఇప్పుడు ఏం స్కానింగ్ తీయలేదు, మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత రమ్మన్నారు. అప్పుడు స్కానింగ్ తీస్తారట, హార్ట్ బీట్ వినిపిస్తారట. ఇక మొత్తానికైతే నువ్వు నానమ్మ కాబోతున్నావే.
ఏ కంగ్రాట్స్ బావా, సప్న కంగ్రాట్స్. Thank you రా, thank you.
నీకు ఎంత ధైర్యంరా, నాతోటి ఆట పట్టించినవా? అబ్బా నిన్ను ఈ రోజు నేను విడిచిపెట్టని విడిచిపెట్టని షేవ్ మొత్తం విన్నతరాగు. ఆ ఇంత మంచి శుభవార్తను నా దగ్గర దాచిపెట్టి అబద్ధం చెప్పినావా, నన్ను ఆట పట్టిద్దామని? అబ్బో హుషారున్నావురా నువ్వు.
అబ్బా అమ్మ వదిలే, చెవినొత్తాంది. నేను అట్టిగినే నిన్ను ఆట పట్టిద్దామని అట్లా అన్నా, వదిలే అమ్మా, అట్టిగినే అన్నా.
సప్న మొత్తానికైతే నా కల నిజం చేసినవే నువ్వు. మీ మామయ్య మళ్ళా పుట్టాలని అనుకున్న వారసులు లెక్క. ఆ ఇక మొత్తానికైతే నిజం చేసినావు పట్టు. డాక్టరు రెస్ట్ తీసుకోమన్నాడేమో, ఈ నుంచి నువ్వేం పనులు చేయకు, నేనే అన్ని చేస్తా. ఏమైనా చిన్న చిన్నగా అల్ల అలకటి అలకటి వేసే ఊడ్చుడు గవి చిన్న చిన్న అయితే వెయ్యి. ఆ ఇక మిగతా నువ్వు పనే ముట్టకు, మంచిగా తినుకుంటా మంచిగా ఉండు. ఆ సరేనా?
అవునత్తమ్మా, అసలు నేను కూడా అనుకోలేదు, అసలు నాకు అట్లాంటి ఫీలింగ్ అనిపించలేదు. కానీ ఇక డాక్టరు పాజిటివ్ టెస్ట్ చేసిండు, పాజిటివ్ వచ్చింది. ఇక కొంచెం ఇప్పుడు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ కదా అత్తమ్మ, బరువులు లావట్టకన్నాడు. ఇక కొంచెం రెస్ట్ తీసుకోమన్నాడు. ఇక టాబ్లెట్స్ అంటే ఇప్పుడు ఏమి ఇయ్యలేదు, కానీ ఫిఫ్టీన్ డేస్ తర్వాత స్కానింగ్కి రమ్మన్నాడు.
అయితే ఏ నీకు కడుపు వండింది, గదే చాలు, గదే సంతోషం నాకు. ఈరోజు నాకు మస్తు సంబరం అనిపిస్తుంది. జై జై, నాకు మనవడో మనవరాలో వత్తది త్వరలో. జజ్జర గజ్జన్ జజ్జర గజ్జన్ జజ్జర గజ్జన్.
ఓ అమ్మ గట్ల ఎగిరితే ఎట్లనే కింద పడవా? అయితే ఇప్పుడు సప్న ప్రెగ్నెంటే, నువ్వే ఇక సప్నను మంచిగా చూసుకోవాలి. ఆ నువ్వు గట్ల ఎగిరి మళ్ళీ నీకేమన్నా అయితే నీకెవరి అయ్యారనే అమ్మ.
అత్తమ్మకు సంతోషం ఆగుతలేదు, ఎప్పుడు అసలు గిట్ల వేయలేదు.
సప్న ఇదంతా నీ వల్లనే. ఇక ఇంకేంది, అత్తమ్మకు మంచి గుడ్ న్యూస్ చెప్పినావు, ఇక మీరు పేరెంట్స్ కాబోతారు.
అవునే సప్న, ఈ ముచ్చట మీ అమ్మకి గిట్ట చెప్పినవా ఏ?
ఆహా, ఇంకా చెప్పలేదు అత్తమ్మ. అయితే ఇక ఇప్పుడు నైట్ అయింది కదా, పది అవుతుంది కదా, ఇక ఇప్పుడు ఎందుకు మళ్ళా డాడీ ఉంటాడు కదా అని చెయ్యలేదు డా అమ్మకు ఫోను. ఇక రేపు పొద్దున గిట్ట కలిసి చెప్తామనుకుంటాన్నా, బయటికి రమ్మంటే ఒకసారి కలిసి చెప్తా.
ఆ సరే తీయే చెప్పు, పొద్దున గిట్ట బయటికి రమ్మని పిలిచి చెప్పు. సరే తీయే, శుభవార్త తిన్న సంబరంలా ఏమన్నా స్వీటు తినబుద్ధి అవుతుంది, పొయ్యి పాయసం చేసుకత్తుండు రినపరింత వేసుకొని అత్త.
ఆ చేయిపోవే అమ్మా, నాకు కూడా తినబుద్ధి అవుతుంది, చేసుకురాపో.
ఆ సరేరా, చేసుకత్తుండుర్రి.
బావా, అత్తమ్మనైతే చిన్న పిల్ల లెక్క ఎగిరి గంతులు ఎత్తాంది కదా, ఇక మొత్తానికైతే నానమ్మ కాబోతుందన్న సంతోషము ఆగుతలేదు అత్తమ్మకు. అవును బావా, అత్తమ్మకి ఇంత సంబరపడుతుందని నేను అస్సలు అనుకోలేదు. మొత్తం ఎగిరి గంతులు ఎత్తాంది కదా, ఆలేం భలే సంతోషపడ్డది. అయితే అయితే ఫస్ట్ అయితే అత్తమ్మను భలే ఆట పట్టించినావు, ఇక మొత్తానికైతే నిజం చెప్పినావు కదా.
ఇక ఉండదా అనే సంతోషం, నేను ఉన్నదే ఒకగానొక్క కొడుకుని. ఆ ఇక మన ఇంటికి వారసుడు వారసురాలు ఉండద్దా? ఇక అమ్మకు అట్లా సంబరం.
అబ్బా అబ్బా, ఈ పనులన్నీ వేసి వేసి నా మోకాళ్ళన్నీ నొచ్చి పాడైతున్నాయి, ఈ బొక్కలు అరిగినట్టున్నాయి. మళ్ళా షుగరు పెరిగిందో ఏమో, ఒకసారి పోయి దవాఖాన్లా గవర్నమెంట్ దవాఖాన్ల పోయి టెస్టులు వేయించుకోవాలి. ఇది ఇంగి బొడ్డి ఇంట్లో నుంచి ఎందుకో ఇటు ఇంటి ముందుగా కూసుంటలేదు, ఏమన్నంటే ఇంటి వెనక పోయి కూసుంటాంది. మరేమన్నా కథ నడిపిస్తాందా ఏంది ఈ బొడ్డి? ముసలోడైతే ఇంట్లోనే ఉంటాండు కానీ మరి ఇంకెవరిని ఇంకెవరినైనా మంది మొగులను పట్టిందో దొంగ ముండది.
ఈ లింగవ్వ ఉన్నదో నిన్న మళ్ళత్త అన్న మళ్ళీ రానేలేదు. రెండు వందల రూపాయలు తీసుకొని తొందర పోవాలి.
ఆగో, ఈ చింటుగాడు నిన్న నుంచి లింగోళ్ళింటికి బాగా పోతాండు, ఏం పని ఆడబోతాండు? నిన్ననేమో కళ్యామాకు వచ్చిండు, మళ్ళీ ఇప్పుడు ఏం పని ఆడబోతాండు? అరే చింటుగా
ఆగిపోసి నాకు పనున్నది, మళ్ళత్తాగు.
ఇదేంది, ఇది పిలిచినా కూడా ఎప్పుడైనా వచ్చేటోడు అబ్బో నాకు పనున్నది అనుకుంటా లింగోళ్ళ ఇంట్లో చూస్తాడు కదా. ఆగు మరి ఏంటిది ఏం కథ అనేది ఇంటికి పోయి మెల్లగా ఇందామాగు.
మళ్ళీ ఇంకా మనం తొందర పైసలు ఇస్తే నేను ఇంటికి పోతా. ఇంటికి పోయినాక మళ్ళీ నేను తానం చేసి స్కూలుకు పోవాలి. తొందర రేపో పైసలు రెండు వందలు ఇత్తా అంటే కదా నిన్న.
అయ్యో మా ఇత్తరా, ఆగరాదురా. ఇగో నా దగ్గర ఇప్పుడైతే వంద రూపాయలు ఉన్నాయి, ఆ వంద రూపాయలు పట్టుకొని పో, మిగతా వంద రూపాయలు నా పింఛన్ పైసలు వచ్చినాక ఇత్తా. ఇప్పుడు ఆ తాత లోపటున్నాడు, ఆ పోషి ఇంట్లోనే ఉన్నది. ఇప్పుడు ఇంకో వంద రూపాయలు నా దగ్గర లేవు, ఇప్పుడు వంద రూపాయలు అయితే ఇత్తా, మిగతా వంద రూపాయలు తర్వాత గిట్ట ఇత్తా, సరేనా? ఇదేంది దీనికి చింటుగానికి మా ముసలోడు వంద రూపాయలు ఎందుకు ఇస్తాడు? మళ్ళీ నేనున్నా అని ఏదో అంటాంది, ఏం అర్థమైతలేదు అసలు దేనికి పైసలు ఇత్తాంది ఇది?
ఆ హుషారున్నావు నువ్వు. నిన్నేమన్నావు? రెండు వందలు ఇస్తా అంటేనే ఎవరికి చెప్పా అన్నా, లేకుంటే నేను పోషికి చెప్తా అన్నా కదా. చెప్పమంటావా మరి పోయి? నాకు వంద రూపాయలు కాదు, రెండు వందలు ఇస్తానే ఇంటి నుంచి కదులుతా నేను.
ఏంటి చెప్పుడు, ఏంటిది రెండు వందలు? ఏం బేరం ఆడుకున్నారు వీళ్ళందరూ? నాకేం అర్థమైతలేదు కదా. ఏంటిది, ఏం కథ జరిగింది? నీకెందుకు పైసలు ఇస్తా అన్నారు? అరే ఇప్పుడు నేను ఏమంటున్నారా, ఇస్తారా రెండు వందలు? నీ వంద రూపాయలు ఇంకో వంద రూపాయలు ఎందుకు ఇయ్యకుండా ఉంటా? ఇప్పుడు నా దగ్గర లేవురా, వంద రూపాయలు అయితే ఉన్నాయి తీసుకో. అరే నేను మళ్ళా తాతను మెల్లగా అడిగి నీకు నేను ఇప్పిత్తది కాబట్టి మీది ముఖ వచ్చి నీకు సాటగిత్తది సాయంత్రం వరకు మరి, సరేనా?
ఏమో నువ్వు ఇత్తవో ఇయ్యవో, మళ్ళా నువ్వు నన్ను చీటింగ్ చేస్తే ఎట్లా? అబ్బో నేను అసలుకేనమ్మా ఎవరిని, ఒకసారి నాకు దెబ్బ కొట్టిర్రు, అప్పటి నుంచి నేను ఎవరిని నమ్ముతలేను. అందరూ నమ్మక ద్రోహం చేస్తారు, అందుకే ఫస్టే తీసుకుంటాన్నా. నువ్వు నాకు తెలియదు, రెండు వందలు ఇస్తా అన్నప్పుడు ఇయ్యి, లేకుంటే నేను ఇప్పుడే పోషోళ్ళ ఇంటికి పోయి పోషికి చెప్తా. పోషి ఆడ బయటే కూర్చొని ఉన్నది.
ఈయనకి ఏదో ఒకటి నచ్చి చెప్పి ఓ వంద రూపాయలు నేను కూర తెచ్చుకొని వంద రూపాయలు ఈయనకి ఇద్దామనుకుంటే ఈడు రెండు వందలు ఇచ్చేదాకా ఈ నుంచి పోయేటట్లేడు కదా. శ్రీ అవ్వ పీకని మళ్ళీ దానికి చెప్తే వాది దొంగ ముండది పెద్ద లొల్లి చేసి పాడవుతుంది. ఇత్తా రెండు వందలు.
అరే తొందర తీసుకురాపో. ఏం మీరు పోయి చూస్తాను, రెండు వందలే తీసుకురా, వందలైతే నేను తీసుకోని చెప్తానా. పోషికి పోయి చెప్తా నేను మరి. ఆ నేను తీసుకురాపో తొందర.
సరే ఉండు తీసుకొత్తా, చెప్తే ఒక్క మాట వినడు. ఆహా నాకు తెలియకుండా ఏదో అయింది నిన్న. ఆ అందుకే కదా ఈడు ఊకే పోషికెప్తా పోషికెప్తా రెండు వందలు ఇవ్వకుంటారు ఎందుకంటాడు? ఆహా వీళ్ళిద్దరూ ఏమో ఏసిర్రు, అది చెప్పకుండడానికి నీకు పైసలు ఇస్తా అన్నట్టున్నారు. ఇప్పుడు పైసలు పట్టుకోవడానికి వచ్చిండు. ఆహా చెప్తా ఈ నుంచి నిజమెట్ట రాబట్టుకో అన్నో నాకు బాగా తెలుసు. చెప్తా చెప్తా దీని సంగతి ఈయన సంగతి ఇద్దరి సంగతి చెప్తావు. ఇగో రషీద్గా తీసుకో, ఇవన్నీ పది రూపాయల కట్టలే, తీసుకో లెక్క పెట్టుకో.
అబ్బో నువ్వు హుషారున్నావు లింగవ్వా. నువ్వేమన్నావు ఫస్ట్? వందనే ఉన్నాయి, రెండు వందలు లేవు అని బాగానే అంటే కదా, ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చినాయి రెండు వందలు? ఆహా నేను చెప్తాను వల్లే నీకు భయమైంది, అందుకే తెచ్చిచ్చినావు కదా.
అరే ఇంకో వంద కూర తెచ్చుకుందామని అనుకున్నా కానీ నువ్వు నన్ను ఏడాగనిత్తన్నావురా. ఇక తీసుకో, ఇక నా ముసలోని దగ్గర నుంచి వంద రూపాయలు నేను తీసుకుంటా కానీ ఇక పో, ఆ పైసలు జేబులో పెట్టుకొని పో, అందరు కనిపించేటట్టు కట్టుకొని పోకు, మళ్ళీ మీ అమ్మ గిన్నె పైసలు ఎక్కడి అని అడుగుతుంది.
ఒక్కరోజు కూర తినుకుంటే ఏమైతుంది లింగవ్వ? ఏం కాదు తీయి. ఆ నేను జేబులో పెట్టుకోనే పోతా, నాకు తెలియదా గాని. సరే మరి నేను పోతాన్నా.
సరే తీ పోగాని గుర్తుంది కదా ఈ ముచ్చటేనన్నా వాగినామనుకో పైసలు తీసుకొని కూడా ఆయన అన్నట్టు చెప్పినట్టు తెలవాలి. నీ జుట్టు మొత్తం గుండు కొట్టితే చెప్తన్నా, లావులా తొండలు చొర్ర కొడతా నేను. ఆ చెప్పింది గుర్తుపెట్టుకో, ఎవరికి చెప్పా అన్నావు సప్పుడేకవో.
ఏ నేను చెప్పగలిగా, నువ్వైతే తాతతోటి బాగా ఎంజాయ్ చెయ్యి, సరేనా?
ఏంద్రా తీట పోరడా ఏదో అని ఉరుకుతాన్నావు, ఆగురా.
ఏ ఏం లేదు లింగవ్వ, బాయ్ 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 బాయ్, పోతానా నేను.
ఇది ఏమిన్నదో ఏమో ఆ షింటుగాడు మాట్లాడింది, ఇదేమో గింత కోపంగా ఉన్నది. ఆ షింటుగాడు మాట్లాడిన నేను నిన్న అన్నది దేని గురించి అసలు? ఈ షింటుగాడు పొద్దు పొద్దున ఈ లింగం వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చిండు అసలు?
అమ్మయ్య, మంచిగా రెండు వందలు అయితే వచ్చినాయి. అన్ని పది రూపాయల నోట్లే. మంచిగా తాపకు పది రూపాయలు తీసుకొని పోయి కొనుక్కోవచ్చు మంచిగా.
అరే షీటుగా ఒకసారి ఇట్రారా.
అబ్బా ఏంటి పోసి, అప్పుడు రమ్మను ఇప్పుడు రమ్మను, ఏంటి చెప్పు నీ లొల్లి? నాకు టైం అవుతుంది స్కూలుకు, నేను ఇంటికి పోయి తాళం చేసి స్కూలుకు పోవాలి.
కాదు కానీ నువ్వు లింగవ్వళ్ళ ఇంటికి ఏం పని అడవినవురా?
వామ్మో గిట్ల అడుగుతుంది ఏంది? అటేనే అడుగుతుంది కావచ్చు. అయ్యో పోసి, నాకు లింగవ్వకు వంద పళ్ళుంటాయి ఎందుకు?
ఆహా, నీకు లింగవ్వకు వంద పనులు ఉంటాయా? ఆహా, నాకు మా ముసలోడు మొత్తం చెప్పిండురా. నువ్వు ఏం కథలు పడతాండవురా? నా ముసలోడు నా దగ్గర ఏ దాచిపెట్టాడు, నిన్ను ఇట్లా అయింది జరిగింది, నీకు పైసలు ఇస్తా అని ఒప్పుకున్నారట కదా. నాకు మొత్తం చెప్పిండు ముసలోడు. ఆ ఈరోజు ఆన్ సంగతి నీ సంగతి దాని సంగతి తెలుస్తారా నేను.
వామ్మో ఈ ముసలోడు ఎవరికి చెప్పొద్దనే కదా నాకు రెండు వందలు ఇస్తాను ఒప్పుకున్నారు ఆ ముసలి దున్ను ఈరు. మళ్ళీ ఈయన ఎందుకు చెప్పిండు నాకు అర్థమైతలేదు. ఆ ఈమెనేమో నా సంగతి తెలుస్తా అంటాంది, ఇప్పుడు నిజం చెప్తేనేమో ఆమె నన్ను గుండు కొట్టిస్తా అంటాంది. ఈ అబ్బా ఇప్పుడు ఏం చేసుడు ఏంది కథ? అట్టిగా లేని పోరు పెట్ట పెట్టుకున్నట్టు అయింది.
చెప్పురా, చెప్తావా లేకుంటే నేను పోయి మీ అమ్మకి చెప్పన్నా? అయ్యో ఆ లింగవ్వ దగ్గర నుంచి పైసలు తీసుకున్నాడు, దేనికో తప్పు పనికి సాక్ష్యంగా ఉన్నాడు అని చెప్తా. మీ అమ్మ గురించి నీకు తెలుసు కదా, నాలుగు జరిసి తంతది. ఆ చెప్పన్నా మీ అమ్మకు పోయి.
కథం ఇక ఈడు అమ్మకి చెప్తా అంటే నిజం చెప్తాడు. ఇక అయిపోయింది పో. నేను దాస్తే ఈ షింటుగాడు పొద్దు పొద్దున్నే ఇటు వచ్చుడు అవసరమా? చిరి అబ్బా ఇప్పుడు దీని చేతులు ఉన్నది ఇక నాకు.
అమ్మో ప్లీజ్ పోసి, అద్దు పోసి, అమ్మ చెప్తే నన్ను తిడుతుంది కొడుతుంది, అద్దు పోసి నేను చెప్తావు.
అయితే చెప్పు మరి, నేనేం జరిగింది, అలా నీకు ఎందుకు పైసలు ఇచ్చిర్రు, ఏంటి చెప్పకు అంటారు, ఏంటిది అసలు మొత్తం చెప్పు నాకు.
అయితే ఏం లేదు పోసి, నిన్ను నేను కళ్యాణకే వేనా లింగవ్వల ఇంటికి. అయితే లింగవ్వ ఇంట్లో లేదు, అటు ఇంటెనకకు పోయినా. అప్పుడు ఇంటెనకకు పోయినప్పుడు ఈ తాతును ఆ లింగవ్వ ఇట్లా గట్టిగా పట్టుకొని ఉన్నారు, ఏమో చేస్తారు నాకు అర్థం కాలేదు. నేను చిన్నోన్నేనాయే, అటు నేను వాళ్ళను బెదిరించిన, నేను ఈ విషయం పోసి చెప్తావు అని అంటే వాళ్ళు నన్ను ముద్రకిచ్చిర్రు, రెండు వందలు ఇస్తా నీకు ఇష్టం ఉన్నాయి కొనుక్కోని ముద్రకిచ్చిర్రు. లేదు లేదు నేను పోషి చెప్తా, పోషి నా ఫ్రెండ్ లాంటిది అని అన్నా కూడా లేదు నువ్వు చెప్తే నీ సంగతి చెప్తా అని నన్ను బెదిరించిర్రు. బెదిరించి నాకు పైసలు చేతిలో పెట్టిర్రు. ఇక నిన్న పైసలు తీసుకోలేదని ఇప్పుడు తీసుకోపోదామని వచ్చిన.
ఏందిరా నువ్వు అనేది? నువ్వు ఇంటెనక పోయేసరికి వాళ్ళు ఇద్దరు ఒకరినొకరు పట్టుకొని ఉన్నారా? ఆహా బొడ్డి, దాని సంగతి రోజు తేల్తాగు. ఈ అబ్బా ఇంట్లకు అచ్చుడు వీలైతలేదని ఇంటెనకకు రప్పించుకుంటుందా? దొంగ ముండది నల్లి కుట్ల బొడ్డి దాన్ని ఈరోజు పంచాయతీ పెట్టి పిత్తాగు దానికి.
ఆ అవును పోషి, గింతే పోషి, నన్ను ఏమనకు, నన్ను ఇరికియ్యకు, మా అమ్మకు చెప్పకు, నీకు కావాల్సిన నిజము నేను చెప్పిన కదా. సరే ఇక నేను పోతన్నా.
ఆగురా, నువ్వెందుకు ఉరుకుతున్నావురా?
అమ్మ ప్లీజ్ పోషి, నేనైతే నిజం ఒప్పుకున్నా కదా, ఇక నన్ను వదిలేయ్ ప్లీజ్. నీకు మొత్తం చెప్పిన కదా, మా అమ్మకైతే చెప్పకు ప్లీజ్ పోషి, పోతానా నేను, నా స్కూల్ కు టైం అవుతుంది.
దొంగ పడుకో, నీకు సిగ్గుమానం ఏమన్నా పెట్టిండారా? ఏమో దాని పడిపోతున్నావు అది వచ్చిన కాడ నుంచి. ఆ ఇప్పుడు ఇంట్లో కలుసుడు వీలైతుంది అని ఇంటి వెనకకు పోయి పిలిపించుకొని దాంతో సరసాలు చెప్తానవా? ఆహా ఈరోజు దాని జుట్టు కొరిగిచ్చి గుండు గీకి తప్ప. నీ అబ్బా నాతోటే పెట్టుకున్నారు కదా మీరిద్దరు. ఆ గా చిన్నోనికి గా చిన్నోడు చూసి చెప్తా అంటే ఆయనకి పైసలు ఇచ్చి లంచం ఇచ్చి చెప్పొద్దు అని చెప్పిర్రా? ఆహా ఇన్ని కథలు చేస్తారా నాకు తెలియకుండా? నేను నిన్ను నమ్మితే నువ్వు నన్ను మోసం చేసినావా? పోయి దాని ఇంట్లోనే ఉండపోయినావు. నేను పెట్టిన తిండి ఎందుకు తింటున్నావురా మరి నువ్వు? నడువు, నువ్వు ఇంట్లోకై నడువు, పోయి దాని ఇంట్లోనే వాడు సాగుపో. ఆ ఏమో అన్ని పెడతాన కొద్దీ అన్ని పనులు చేసిన కొద్దీ బాగా బాగా అదైతాంది నీకు. ఆ పో నడువు, ఇంట్లో నుంచి నడువు, నువ్వు నా ఇంట్లో ఉండడు అవసరం లేదు నీకు. అదే కావాలనుకున్నప్పుడు దాని దగ్గరికేమో, నా దగ్గర ఎందుకుండు?
ఆడు ఏం చూసిండో వాడు ఏం చెప్పిండోనే అన్ని నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటాను. నాకేం తెలియదే, నేను గట్టెందుకు పోతా చెప్పు.
ఇంకా చిన్న పిల్లగాడు అబద్ధం చెప్తాడా? నోర్మై, ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా మళ్ళీ మాట్లాడతానవా? అన్ని తప్పుడు పనులు చేసుకుంటా నాటకాలు చేసుకుంటా మళ్ళీ నటిస్తానవా? నా దగ్గర ఏమెరగనట్టు అమాయక ముఖం పెట్టుకొని. నీ అవ్వ నువ్వు అమాయక ముఖం పెట్టుకొని నన్ను మోసం చేస్తున్నావు కాదురా. నీకు అంతగా నా ఇష్టమైతే పో, దాని దగ్గరకు పో, నేను అద్దంటానా? ఆ పోకు అంటానా? పొయ్యి ఉండు పో, నేను ఏమైనా అద్దంటానా? ఇట్లా ఉండి ఎందుకు నన్ను మోసం చేసుడు? అవసరం లేదు. ఇక నువ్వు దాని దగ్గరకు పో, నీ బట్టలు ముళ్ళే అన్ని చదువుకొని వీకు.
కొన్ని బోళ్ళు ఉన్నాయి కదా, ఈ బోళ్ళు టకటక తోమి అడబెడతా.
సబ్నా సబ్నా ఏం చేస్తానవే?
ఏం లేదత్తమ్మా, ఇక కొన్ని బోళ్ళు ఉన్నాయి కదా తోముదామని ఇటు వచ్చిన. ఏమైందత్తమ్మా?
ఏ నువ్వెందుకు దోమడే, నేను దోమతా పో, నువ్వు ఆడ పోయి కూసోపో. ఇక వంట చేసినా కదా, గీ బోళ్ళు కొన్నే ఉన్నాయి కదా, నేను దోమెత్తపో. నువ్వు రెస్ట్ తీసుకోవాలన్నారేమోనే, పో అద్దు పో, నేను చేత్తపో.
అయ్యో గీ పని చేయకుంటే ఎట్లత్తమ్మా, ఇదేం బరువు లావట్టే పని కాదు కదా, ఒక బోల్లే కదా, నిలబడి టకటక తోముతా.
అద్దే ఇప్పుడు మొదట్లో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకైనా మంచిది. డాక్టర్లు చెప్పినప్పుడు వాళ్ళ మాట వినాలి. అద్దే పో, నీకు కావాలంటే నలకట అలకట పని చేపో, ఊడు పో, ఊడుసులు లాంటిది, కానీ బాగా అంగకు. ఆ పొడుగు చీపురు ఉంటది కదా, దాంతో మెల్లగా ఊడుసుకరాపో. ఆ సరేనా?
ఆ సరే అత్తమ్మ. అయ్యో మా అమ్మకు చెప్పుడు మర్చిపోయిన అత్తమ్మ, ఒకసారి ఫోన్ చేసి బయటికి రమ్మంట అమ్మకు చెప్తా.
అయ్యో చెప్పు పోయే, ఇంకా చెప్పలేదా? చెప్పు పో, ఫోన్ చేసి బయటికి రమ్మని చెప్పుపో. నేను ఈ బోళ్ళు తోమెత్తా, ఇక ఇవ్వే ఉన్నాయి కదా.
ఆ సరే అత్తమ్మ. ఏం చేస్తాందో అమ్మ, చేయన్నా అంతా ఏం కాదు, ఒకసారి అయితే చేసి చూస్తా, లిఫ్ట్ చేయకుంటే మళ్ళీ చేయకుంటుంటే అయిపోతుంది. అమ్మ ఈ విషయం చెప్తే ఎట్లా రియాక్ట్ అవుతుందో ఏమో, నాకైతే చూడాలని ఉంది. మరి సంబరపడుతుందా ఏం ఏమంటది ఏందనేది చూడాలి. హలో, ఆ అమ్మ ఏం చేస్తానవే? ఏం లేదు బిడ్డ, అయ్యో ఇప్పుడే పని అయింది, ఇక బట్టలు ఉన్నాయి, బట్టలు ఇప్పుడే సర్ఫ్లా నానబెట్టిన. ఏమైంది బిడ్డ, నువ్వు ఫోన్ చేయకంటే మళ్ళీ ఎందుకు ఫోన్ చేసినావు? నేనే చేస్తా అన్నా కదా. ఇక నేను చెయ్యొద్దు అనుకున్నా కానీ నువ్వు నైట్ చేస్తా అంటే ఇక నువ్వు చేయలేదు, ఇక మరి నైట్ ఎందుకని ఇక నేను చేయలేదు. ఒక విషయం చెప్పనే, నీతోటి అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి బయటకు వస్తావా? ఏం విషయమే, ఫోన్లోనే చెప్పరాదు, బట్టలు విండేటి ఉన్నాయి. ఏ అమ్మ అది ఫోన్లో చెప్పేది కాదే, నిన్ను కలిసి చెప్పాలి. ఒక పది నిమిషాలు గంతేనే, తొందర్రా, నేను బయటికి పోతన్నా, తొందర్రా, డాడీ చూడకముందు రా. డాడీ ఎట్లా ఇంటికన్నే ఉంటాడేమో. ఏ డాడీ కోసం అని కాదవ్వా, డాడీ డ్యూటీకి పోతాండు ఈ రోజు నుంచే. ఇక నిన్న పోతా అన్నాడు కానీ నిన్న అట్లా అయింది, ఇక పోలేదు, ఈ రోజు వేండవ్వా. ఆగు మరి అత్తన్న, ఎల్లు మరి బయటికి వెళ్ళు. ఆ సరేనే అమ్మ, అత్తనుండు.
ఈ మేడం జోరుగున్నావు కదా, మీ అమ్మకు చెప్తాన్నావా అయితే రమ్మంటున్నావు బయటికి?
అవునరా, మా అమ్మ చెప్తే ఎట్లా రియాక్ట్ అవుతుందో అని మస్తు సంబరం అవుతుంది. ఇక పోతారా మా అమ్మ బయటికి వత్తా అన్నది, పది నిమిషాలల్లా చెప్పి అత్త.
అవునే, నాకు తెలిసి మీ అమ్మ happy గానే ఫీల్ అవుతుంది. పోయిగా మెల్లగా పోవే, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్ నడవకు, మెల్లగా నడువు. ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ కదా, జాగ్రత్తగా ఉండాలి, సరేనా?
ఆ సరే అండి, మెల్లగానే పోతా గాని ఇక మీరు పోతారా, టిఫిన్ చేసిర్రా?
ఇక లేదే, అమ్మ బోల్ తోముతుంది కదా, బోల్ తోమినాక టిఫిన్ ఎత్తా అన్నది, ఇక తిని పోతా. నువ్వైతే చెప్పు పో, మీ అమ్మ దగ్గరికి పోతా అంటే కదా బయటికి పోవే.
అవునా సరే అండి, ఆగుర్రి, నేను మళ్ళీ వచ్చినాక మాట్లాడతా.
టకటక అడుగులు వెయ్యకు, గిట్లనే మెల్లగా నడుచుకుంటావో, సరేనా?
ఆ సరే అండి. సీనును అత్తమ్మ నన్ను ఎంత ప్రేమ చూసుకుంటారు. ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్లోనే సీనేమో మెల్లగా నడు టగటక పోకు అని సీన్ అంటాడు. అత్తమ్మనేమో నన్ను ఒక్క పని అని ఇస్తలేదు. అత్తమ్మనేమంటే వేసింది, అత్తమ్మనే బోల్ దోపుతాంది. చిన్న చిన్న పనులు నన్ను ఏమంటది, ఒక ఇల్లు ఉడుసుడే కదా, ఏం పని ఉంది నాకు. నిజంగా నేను అత్తమ్మను తప్పుగా అర్థం చేసుకున్నా, నన్ను ఇంత మంచిగా చూసుకుంటుంది. చి ఇంకోసారి అట్లెప్పుడు అపార్థం చేసుకోవద్దు. అయినా నాకు కోపము టిక్కుమని వస్తుంది. అది కోపంలో ఏమంటాను ఏం మాటలు అంటాను అర్థమే కాదు, కానీ తర్వాతనైతే అర్థమవుతుంది. ఆ కోపంలో ఏం మాటలు అంటానో నాకే అర్థం కాదు. నాకు అత్తమ్మను సీన్ దొరకడం నిజంగా నా అదృష్టం. అమ్మ లెక్క చూసుకుంటుంది, గదే చాలు నాకు.
అమ్మ నాకు అమ్మ లేని లోటు తీరుతుంది. అమ్మ నాకు ఈ టైంలో అమ్మతోటి ఉండాలని ఉన్నది కానీ ఏమంటదో మరి, అమ్మ రమ్మంటదో లేకుంటే ఏమంటదో ఏమో. అయినా డాడీ నాతోటి నా పేరు తిత్తనే భగవంటాడు ఏమో. ఇక అత్తమ్మ నన్ను మంచిగా చూసుకుంటుంది పట్టు, ఉన్న దాంట్లోనే సంతృప్తి పడాలి. ఎందుకు రమ్మన్నది? ఏదో ముచ్చట కలిసి చెప్పాలన్నది, అంతగానం ఏం ముచ్చట? అని నిన్న హాస్పిటల్కి పోతా అన్నది, మరి డాక్టర్లు ఏమన్నారో మరి దాని గురించా లేకుంటే ఇంకా దేని గురించి అన్నానా? ఏంది బిడ్డ చెప్పు, ఎందుకో రమ్మన్నావు బయటికి? ఆ చెప్తానే అమ్మా, చెప్తా చెప్తా. నీకు ఈ విషయం చెప్పిన వాళ్ళే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావో ఏమోనే. ఏమైంది బిడ్డ, ఏమైనా లొల్లైందా ఏంది అల్లునుకొని నీకు? ఆ ఏమైంది, దేని గురించి విషయము చెప్పు. ఏ మా ఇద్దరికి ఎందుకు లొల్లులైతే దాని గురించి కాదు. మరి ఇంకా దేని గురించి అవ్వా చెప్పు, నన్ను టెన్షన్ పెట్టియకు. ఏం లేదే అమ్మా, అయితే ఇక నిన్న హాస్పిటల్కి వెళ్ళినాం కదా, డాక్టరు టెస్ట్ చేసిండు, ఉన్నది పీరియడ్ మిస్ అయింది అయితే టెస్ట్ చేసిండు, ఇక పాజిటివ్ వచ్చిందే, ఇక నువ్వు అమ్మమ్మవు కాబోతున్నావు, సీనును నేను తల్లిదండ్రులను కాబోతున్నావు. యా ఈ విషయం చెప్దారే నేను ఇక్కడికి బయటికి రమ్మన్నా. ఏది బిడ్డ నిజమా, పాజిటివ్ వచ్చిందా? అమ్మా ఇంత మంచి శుభవార్త చెప్పినావు బిడ్డ, నేను టెన్షన్ పడుతుంది మరి ఏమైంది మీ ఇంట్లో ఏమైనా లొల్లైందా అని నాకు భయం అయ్యబట్టే. ఇక మొత్తానికైతే తల్లి కాబోతున్నావు అవ్వా, సంబరం అనిపిస్తుంది ఇక నేను అమ్మమ్మ కాబోతున్నా అంటే. అవునే అమ్మా, అదే ఇగో ఈ విషయం చెప్తే నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావో నీ కళ్ళల్లో చూడాలని ఉంది, అందుకే బయటికి రమ్మన్నా. డాడీ వేండా డ్యూటీకైతే? అయితే అవ్వా, ఇప్పుడు మొదట్లో కదా జాగ్రత్తగా ఉండు, ఆ సరేనా? ఎక్కువ పనులు ఏం చెయ్యకు, సప్పుడేక బెడ్ రెస్ట్ తీసుకో. ఆ మంచిగా కాపాడుకుంటేనే మంచిగా ఒక మూడు నెలలు మంచిగా కాపాడుకోవాలి, సరేనా అవ్వా? డాడీ వేండవ్వా, ఇగో నిన్న పోతా అన్నాడు, ఇక నిన్న నా నా మీదకి అట్లా కోపడ్డాడు, పోలేదు, ఇక వేండవ్వా డ్యూటీకి. ఏ పనులు ఏం చేస్తలేడు, ఏం పనులు చేస్తాడే ఈ అత్త మా అత్తమ్మ లేదా అని. ఇక మొత్తం పనులు ఆమెనే చేస్తాంది, వంట చేస్తాంది, బోళ్ళు తోముతుంది, పొద్దున్న లేచి ఇల్లాకలు ఉడుతుంది. ఇక నాకు ఒక్క పని చేస్తలేదు. ఇంతకుముందు బోళ్ళు తోముతా అంటే కూడా అత్తమ్మ అద్దుపో, నిన్ను తోముతాపో, కూసపో అని అంటుంది. ఇక నాకేం పని ఉన్నదే, ఇక అత్తమ్మనే చేస్తాంది అన్ని. కానీ అయితే అవ్వా, నీకు నేను చూసుకోకున్నా నీకు అమ్మ లెక్క చూసుకుంటే చాలు గంతే. కానీ ఎంతైనా అత్తమ్మ అమ్మ కాలేదు కదనే నువ్వు. అదే ఇప్పుడు మేము మంచిగా పెళ్లి చేస్తే మొదటి కాన్పుకు ఇక్కడికే తీసుకొచ్చేటోళ్ళం. కానీ ఏం చేసుడే, మీ డాడీ పేరు తీస్తేనే బగ్గుమంటాడు. ఏం చెయ్యన్నే, నాకు బాధ అనిపిస్తుంది, నీకేం పెట్టకపాయే, ఏం చెయ్యకపాయే, నీకేం చెందకపాయే అని బాధ అనిపిస్తుంది. ఒక్కగానొక్క బిడ్డవి, మేము సంపాదించినవి అన్ని నీకోసమే కదనే, ఇప్పుడు నీ పేరు తిత్తనే అనే భగవంటాడు. ఇక కాన్పుకు ఏం పెట్టనిస్తాడో పెట్టనియ్యడో.
అయ్యో ఎందుకే బాధపడడు, బాధపడకు. ఇప్పుడు మిమ్మల్ని పెట్టమంటాను నానే, నాకు ఏం పెట్టుడు అవసరం లేదే, నాకు ఒక మాట చాలు. ఇట్లా మాట మాట్లాడితే నాకు అదే సంతోషమే. ఇక నన్ను మంచిగా చూసుకునేటోళ్ళు లేరా అని అత్తమ్మ ఉన్నది, సీను ఉన్నాడు, చాలే అమ్మా. నువ్వు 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 నాతో అప్పుడప్పుడు మాట్లాడితే నాకు అదే సంతోషమే. నువ్వేం బాధపడకు, నాకేం పెట్టలేదు, నాకేం చేస్తలేవు అని భయపడకు. ఆ భయపడకు, బాధపడకు. ఆ కావాలంటే నీకేమైనా చేసి పెట్టాలనిపిస్తే చేసి పెట్టే, నేనేమన్నా తీసుకోని అంటానన్నా చెప్పు. నీకు ఇష్టం ఉన్నది ఎప్పుడైనా డాడీ ఇప్పుడు డ్యూటీకి పోతాడు కదా, ఏదైనా చేసి ఈ బయటికి రమ్మను, నేను తీసుకుంటా. అట్లా కాదవ్వా, ఇప్పుడు ఎంతైనా మొదటి కాన్పుకు నేను చూసుకో చూసుకోవాలి. కానీ ఏం చేసుడవ్వా, మీ డాడీ నీ పేరు తిట్టనే తిట్టబట్టే ఇక నిన్ను ఇంట్లో తెచ్చి ఉంచుకుంటాడా? ఇక నాకు గది బాధ అనిపిస్తుంది. ఏ అయితే ఏం బాధపడకు, నేను సంతోషంగానే ఉన్నానే. మా అత్తమ్మ నన్ను మంచిగా చూసుకుంటుంది. నువ్వు ముఖం ఎందుకు గట్ల పెట్టినావు? గింత మంచి శుభవార్త చెప్తే సప్పుడే కూడా నువ్వు గట్ల డల్లుగా పెట్టుకోకు, నాకు మంచిగా అనిపించదు మళ్ళా. సరే తీయవ్వా, డాక్టరు ఏమన్నా రెస్ట్ గిట్ట చెప్పిండా మరి? ఏ ఏం చెప్పలేదే, ఇక కొంచెం జాగ్రత్తగా ఉండమన్నాడు, బరువు లావట్టకు అని అన్నాడు, జర్రీసు వేయకన్నాడు. ఇప్పుడే కదా నేను స్టార్టింగ్ స్టార్టింగ్ ఇక మళ్ళీ ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత రమ్మని రమ్మన్నాడు. అప్పుడు స్కానింగ్ తీస్తారట, అప్పుడు హార్ట్ బీట్ గిట్ట చూస్తారు కావచ్చు మరి. సరే తీయవ్వా, జాగ్రత్తగా ఉండు, మంచిగుండు. నీకే తినబుద్ధి అయినా కూడా నాకు ఫోన్ ఫోన్ చేసి చెప్పు, నేను చేసి ఎవరికి కూడా అప్పుడు బయటికి రమ్మంటా, తీసుకొని పోయేవు, సరేనా? నీకేమన్నా తినబుద్ధి అయితే చెప్పు, సరేనా?
ఏ సరేనే అమ్మా, నాకు ఏదైనా తినబుద్ధి అయితే మా అత్తమ్మ లేదా? సరే తీ, కావాలంటే నీకే చెప్తా, నువ్వే బాధపడకు, నువ్వు నా మీద రద్దు పెట్టుకోకు, మంచిగా ఉండుర్రి, సరేనా?
సరే తీయవ్వా, ఏమన్నా ఉంటే ఫోన్ చెయ్యి. మా డాడీ రోజు ఐదింటికి అత్తరాట, ఇప్పుడు ఓన్లీ తక్కువ డ్యూటీ పెట్టుకున్నాడు, ఇప్పుడు మనకు పైసలు ఎందుకు, ఆ ఉన్న పైసలు మన పేరు మీద ఫిక్స్ చేసుకుందాము అని అంటాడు. ఎక్కువ డ్యూటీ ఓవర్ డ్యూటీ వేయడాట, నాలుగింటి వరకు, ఆ నాలుగింటి వరకు అన్నా నాలుగున్నర వరకు అన్నా రోజు వత్తడట. మూడింటి వరకే నువ్వు నాకు ఎప్పుడన్నా ఫోన్ చేయి, ఏమన్నా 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 తినబుద్ధి అయితే చెప్పు, సరేనా?
ఆ సరే తీయమ్మ, డాడీ రాకముందు అయితే మా ఫోన్ చేస్తా కానీ ఎప్పుడన్నా డాడీ డ్యూటీకి పోకుంటే నాకు ఫోన్ చేసి చెప్పు, సరేనా?
సరే తీయవ్వా, చెప్తా. మళ్ళీ ఎవరైనా చూస్తే మళ్ళీ డాడీకి చెప్తారవ్వా. సరే దిగ నేను లోపలికి పోతాన్నా, జాగ్రత్తగా ఉండు, టక్క టక్క నడవకు, బరువులు లావట్టకు, మీ అత్తమ్మనే చేసుకోమను పనులన్నీ, సరేనా?
ఆ సరేనే అమ్మా, నేను ఏం చేస్తలేనే, ఆమెనే చేస్తాను కానీ.
సరే అవ్వ పోతన్నా, మళ్ళీ ఎవరైనా చూస్తే పెద్ద బాధ, మళ్ళీ మీ డాడీ నన్ను తిట్టి తిట్టి చంపుతాడు, ఆ బీపీ పెంచుకుంటాడు. అద్దు తీయవ్వ, నేను మళ్ళీ ఫోన్ గిట్ట ఎత్తది.
ఆ సరేనే, ఏం కాదు పో, లోపలికి పోయి మరి నేను పోతాను ఇక.
దేవుడు కరుణించిండు, నా బిడ్డ నా బిడ్డ కడుపు వండించిండు. ఇక అది ఒక బాబును పాపను కట్టే ఇవాళ జీవితానికి ఒక ఆధారం అనేది ఉంటుంది. ఒక పాప బాబు పోతే వాళ్ళ కాళ్ళు మంచిగా బతుకుతారు. కానీ సీనుకు కొంచెం మంచి జాబు, పెద్ద జాబు ఏమైనా దొరికితే మంచిగుండు. ఏ గతి ఇప్పటి మంది వాళ్ళు మంచిగానే బతుకుతారు కదా.
అమ్మ ఇట రియాక్ట్ అవుతుంది అనుకున్నా కానీ ఓ అమ్మ కూడా మస్తు సంబరపడ్డది. అమ్మ నిజంగా దేవుడా చాలా thanks దేవుడా, నేను నీకు ఏం మొక్కకున్నా ఏం ఏం కోరుకోకున్నా నువ్వు నాకు ఇచ్చేది ఇస్తాను, చాలా thanks దేవుడా. మా అమ్మను నాకు దగ్గర చేసావు, మా డాడీ కూడా నాకు దగ్గర చేయవా ప్లీజ్, ఇది ఒక్కటి మాత్రం అడుగుతున్నా. మా డాడీ కనీసం నాతోటి మాట్లాడేటట్టు చెయ్యి, నాకు వాళ్ళు ఏం పెట్టకపోయినా పర్లేదు కానీ వాళ్ళు ఒక మాటకు నోసుకుంటే చాలు. నాకు ఏంటంటే అయ్యో మాట్లాడతలేడని బాధ అనిపిస్తుంది, నా మీద కోపం పోయేటట్టు నాతోటి మాట్లాడేటట్టు చూడు తండ్రి. ఇక దోస్తులు చూసి రావులా మన వీడియో. ఇక మొత్తానికైతే సప్న వాళ్ళ అమ్మకి చెప్తుంది, వాళ్ళ అమ్మ సంబరపడుతుంది, జాగ్రత్తలు చెప్తుంది. ఇక సప్న వాళ్ళ అత్తమ్మనైతే సప్నను ఒక్క పని కూడా వేయరు, మంచిగా చూసుకుంటది. ఇక మనం ముందు ముందు ఈ స్టోరీ ఎట్లా జరుగుతుంది ఏందన్నది ముందు ముందు ఎపిసోడ్లో అయితే చూద్దాం. దోస్తులు మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లా కింద తప్పకుండా కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి దోస్తులు, మర్చిపోకుర్రి. అట్లనే హైప్ కూడా వేయర్రి. హైప్ ద్వారా చూసిన ప్రతి ఒక్కరూ పాయింట్స్ ఇవ్వండి, పాయింట్స్ ఇస్తేనే లీడర్ బోర్డు ముందుకు పోతుంది, మన YouTube ఛానల్ ఇంకా ముందుకు పుష్ చేస్తుంది. సరేనా? తప్పకుండా హైప్ ద్వారా పాయింట్స్ ఇవ్వండి. ఇక తర్వాత ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ ని. బాయ్ బాయ్ దోస్తులు.